హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. మీకు శారీ వ్యూ బాగా అర్థం అవ్వటం కోసం ఈ విధంగా మ్యానిక్విన్స్కి కట్టి మీకు కాంబో సెట్ ఆఫర్ పెట్టానండి. హోల్సేల్గా బల్క్గా తీసుకుంటున్నారు వాళ్ళందరికీ కూడా శారీ వ్యూ ఏ విధంగా ఉంటుంది అనే దానికోసం మీకు ఈ కాంబో సెట్ ఎంటీ అనే కోడ్తో వెబ్సైట్లో అప్లోడ్ చేశాము. మీరు సెర్చ్ బార్లో ఎంటీ అని టైప్ చేస్తే దీనికి సంబంధించిన కాంబో సెట్స్ మొత్తం కూడా విజిబుల్ అవుతాయి. ఇదిగోండి, బ్రింజల్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్, గ్రీన్ కలర్ కాంబినేషన్కి జకార్డ్ సెల్ఫ్ కలర్ మ్యాచింగ్. దీనికి సంబంధించినటువంటి 3 శారీస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, MT1 MT అని టైప్ చేస్తే చాలు, ఇలాంటి కాంబో సెట్లు అన్నీ కూడా ఒకేసారి విజిబుల్ అవుతాయి మీకు. బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి, ఇక్కడ ఈ శారీ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మిస్టేక్ గ్రేడ్ అండి. అసలు ఇంతకీ విషయం ఏంటంటే ఇవన్నీ ఏంటి అని చెప్పలేదు. బ్రాండెడ్ శారీసు 550 రూపాయల నుండి 700 రూపాయలు వాల్యుబుల్ శారీస్ ఎంత అనుకుంటున్నారు? 1000కి 3. ఈ మ్యానిక్విన్ కట్టినటువంటి 3 శారీసు 1000కి 3 అండి. మిస్టేక్ గ్రేడు. నేను మిస్టేక్ గ్రేడ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. మన దగ్గర చాలా అంటే చాలా చిన్న మిస్టేక్లు వస్తాయి కదా. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్ను, ఇక్కడ గీట్ వచ్చింది చూడండి, ఇది మిస్టేక్. అయితే ఈ శారీలో ఇక్కడ వచ్చింది, ఈ శారీలో ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. గ్రేడేషన్ ఏ విధంగా ఉంటుంది అనే ఐడియా కోసం మాత్రమే నేను ఓపెన్ చేస్తున్నాను. అన్నిటికీ అదే ప్లేస్లో వస్తుందని చెప్పటం కాదండి. ఇదిగోండి, first colour brinjal colour, second colour yellow colour combination. ఇదిగోండి, జూట్ ఫ్యాబ్రిక్. ఇదైతే మనకి సాఫ్ట్ డోలా లాగా ఉంటుంది, ఇదైతే జూట్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్, శారీ మొత్తం కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఇక్కడ మిస్ప్రింట్ ఇచ్చాడు చూడండి. ఇలా చిన్న చిన్నయే వస్తాయండి, ఏది కూడా పెద్దది రాదు. మనం కట్టుకోవటానికి ఇబ్బందిగా ఉండేటటువంటి మిస్ప్రింట్ అయితే రాదు. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. మూడో కలరు గ్రీన్ కలర్. ఇదిగోండి, ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే ఈ విధంగా శారీ ఉంటుంది. పళ్ళు ప్యాటర్న్ ఇది. ఇది కూడా సింగిల్ లేయర్ మీద ఓపెన్ చేస్తాను. మిస్ప్రింట్ వస్తుంది అని చెప్పాను, అలాగే సన్న గీతలాగా వస్తుంది, మీకు తెలుసు. ఇదంతా కూడా పాయిల్ ప్రింట్ కాదు, జెరీ చెక్స్ మేడం. 750 రూపాయలు దీని ఒరిజినల్ కాస్ట్. ఈరోజు హోల్సేల్ ప్రైసు 1000కి 3 ప్లస్ షిప్పింగ్ ఛార్జీ ఉంటుందండి. కాంబోకి 125 రూపీస్. ఇక్కడ మిస్టేక్ ఏంటంటే చూడండి, లైట్గా డై అనేది రాలా.
ఇది మిస్టేక్, అది శారీలో కలిసిపోయింది, అది కూడా కట్టు చెంగులో. ఇది బ్లౌజు మనకి బాందిని ప్యాటర్న్ ఇచ్చేసి, బాందిని కాదండి, ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. చూసారు కదా, brinjal colour, yellow colour, green colour, ఓవరాల్గా 3 కలర్స్ వచ్చేసినాయి. 1000కి 3. వెబ్సైట్లో ఎంటీ అనేటటువంటి వెబ్సైట్ కోడ్తో అప్లోడ్ చేశాము. మీరు సెర్చ్ బార్లో ఎంటీ అని టైప్ చేసినట్టయితే వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా విజిబుల్ అవుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాప్ అడ్రస్ పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ వస్తాయి. మన shop address Vijayawada Mogalrajapuram PVP shopping mall road near RR Darbar restaurant. ఇవన్నీ కూడా కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అండి. షాప్లో కూడా సింగిల్ శారీ అంటే సింగిల్ శారీ వేరే కలెక్షన్ ఉంది. ఈ కాంబో సెట్లో సింగిల్ శారీ కావాలంటే సేల్ ఉండదు మేడం. కాంబో సెట్ మొత్తం తీసుకోవాలి. కానీ సూపర్ డూపర్ ఆఫర్, 1000కి 3 శారీసు. పెట్టుబడులకి అలాగే క్యాజువల్ వేరుగా, ఆఫీస్ వేరుగా చాలా బాగుంటాయి. రీసెలర్స్కి మంచి ప్రాఫిటబుల్ ఐటము. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link, website link ఇచ్చాము. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు ఆ లింకుల ద్వారా జాయిన్ అవ్వచ్చు. చూసారు కదా, beautiful collection madam. MT1 website code.
Madam, ఈ కలెక్షన్ అంతా నిన్న మంగళవారం లైవ్ వీడియోలో కలెక్షన్ అంతా కూడా షేర్ చేశాము. యాక్చువల్గా వీడియో చేయాలనుకున్నాము, కానీ లైవ్లోనే చూపించాము కాబట్టి వీడియో చేయడం లేదు. ఆ లైవ్ చూసినట్టయితే వీటికి సంబంధించినటువంటి కాంబో సెట్లన్నీ కూడా మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క కాంబో సెట్ కలర్ కాంబినేషన్ నేను షేర్ చేశాను. వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. రీసెలర్స్ అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నిన్న రిలీజ్ చేసిన వీడియో కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా కొద్దిగా మాత్రమే స్టాక్ ఉంది.